Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TGPSC గ్రూప్ వన్కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. సో గ్రూప్ వన్ ఫలితాల కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ ర్యాంక్ ఎంత అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు TGPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్ స్టార్టింగ్ పేజ్లోనే మీకు ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించిన జిఆర్ఎల్ లిస్ట్ అయితే కనబడుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకు marks list of mains examination అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. దీనిలో మీకు ఇంగ్లీష్ మార్క్స్తో కలిపి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి జిఆర్ఎల్ లిస్ట్ అంటే మీ యొక్క ర్యాంక్ అనేది ఎట్లా ఉంది, స్టేట్ వైజ్గా మీ ర్యాంక్ అనేది ఏ పొజిషన్లో ఉందని చెప్పేసి ఇక్కడ మనకు సెకండ్ దానిలో ఇచ్చారు. థర్డ్ వచ్చేసి మనకు మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ అంటే మీ యొక్క మార్క్స్ ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి. మనకు ఆల్రెడీ ఏంటంటే ఈ రీకౌంటింగ్ ఇచ్చారు కనుక సో మళ్ళీ మీ యొక్క మార్క్స్ని చెక్ చేసుకోవడం కోసం కూడా ఇక్కడ మనకు ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ మొదటగా జిఆర్ఎల్ లిస్ట్ అయితే చూద్దాం. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా జిఆర్ఎల్ లిస్ట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మనం స్టేట్ టాప్ కనుక చూసినట్లయితే ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటి మనకు స్టేట్ టాప్ ఉంది. అవుట్ ఆఫ్ నైన్ హండ్రెడ్కు ఐదు వందల యాభై అనేటువంటి మనకు స్టేట్ టాప్ ఉంది. ఫీమేల్ క్యాండిడేట్ ఓపెన్ కేటగిరీ అని చెప్పేసి ఇక్కడ ఓసీ అని చెప్పేసి చూడవచ్చు. జోన్ టూకు సంబంధించినటువంటి person. Next state state second చూసినట్లయితే five thirty five, first rank second rank ఇక్కడ మనకు దగ్గర దాదాపుగా ఫిఫ్టీన్ మార్క్స్ అనేటువంటి డిఫరెన్స్ ఉంది. So male candidate B C A and zone టూకు సంబంధించి. ఇంకా నెక్స్ట్ థర్డ్ కూడా మనకు ఫైవ్ థర్టీ ఫైవ్ ఇక్కడ చూసినట్లయితే సేమ్, కాకపోతే ఇక్కడ వీళ్ళ ఏజ్ పరంగా మేబీ థర్డ్ పొజిషన్ ఇవ్వచ్చు. So male candidate open category and next five thirty two మనకు ఫోర్త్, తర్వాత ఫైవ్ థర్టీ టూ కూడా fourth and five twenty five. So ఈ రకంగా మనం స్టార్ట్ అంటే స్టేట్ టాప్ ఫైవ్ మెంబర్స్ అయితే చూడవచ్చు. మనకు ఎబో ఫైవ్ హండ్రెడ్ ఎంతమంది ఉన్నారో ఇక్కడ చూద్దాం. దాదాపుగా ఫిఫ్టీ టూ మెంబర్స్ అనేటువంటి మనకు ఎబో ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఫిఫ్టీ టూ ర్యాంక్ కనుక చూసినట్లయితే ఫైవ్ హండ్రెడ్, ఇది మనకు ఎబో ఫైవ్ హండ్రెడ్ ఉన్నటువంటి వ్యక్తులు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు నెక్స్ట్ ఫోర్ ఫిఫ్టీ ఎబో కనుక చూసినట్లయితే చాలా మంది ఉన్నారు. దాదాపుగా సిక్స్ హండ్రెడ్ ఎబో ఉన్నారు. అంటే ఫోర్ ఫిఫ్టీ నుంచి వెళ్ళి అప్ టు మనకు ఫస్ట్ ర్యాంక్ వరకు కనుక చూసినట్లయితే సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ అయితే కనబడుతున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఎబో ఫోర్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళకు జాబ్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే కనబడుతుంది. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ కనుక చూసినట్లయితే సిక్స్ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. ఆరు వందల పద్దెనిమిది మెంబర్స్ అనేటువంటిది మనకు సిక్స్ ఎయిటీన్ మెంబర్స్ కనబడుతున్నారు అండ్ అప్ టు ఫస్ట్ rank వరకు. అదేవిధంగా మనకి ఇక్కడ ఎబో ఫోర్ హండ్రెడ్ కనుక చూసినట్లయితే four hundred to five fifty మధ్యలో కనుక చూసినట్లయితే మనకు చాలా మంది ఉన్నారు. సో ఇక్కడే మనకు అంటే ఈ four twenty four thirty reservations అయితే ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ మధ్య కట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ ఏదో ఒక సర్వీస్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. నేను ఈ పీడిఎఫ్ మీకు నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మన చాలా సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా మంచి మార్క్స్ వచ్చినట్లయితే ఒకవేళ మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు four hundred above. So four hundred above దాదాపుగా త్రీ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. So three thousand మెంబో three thousand five hundred members ఏమో కనబడుతున్నారు. దాదాపు three thousand three hundred and sixty six members ఉన్నారండి ఫోర్ హండ్రెడ్ ఎబో కనుక చూసినట్లయితే. సో మ్యాక్సిమం ఫోర్ ఫిఫ్టీ వస్తే మీకు జాబ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ అనేది కొన్ని రిజర్వేషన్లో మేబీ కట్ ఆఫ్ అయితే కావచ్చు. సో దీంతో పాటు ఇక్కడ మనకు మరొకటి కూడా ఇచ్చారు. సో ఒకటి ఇక్కడ వెబ్ నోట్ ఇచ్చారు. దాంతో పాటుగా ఇంగ్లీష్ మార్క్స్ తోటి కూడా మనకు ఒకటి ఇవ్వడం జరిగిందండి ఇక్కడ.
సో విత్ ఇంగ్లీష్ మార్క్స్ తోటి ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు. మీకు ఇంగ్లీష్లో ఎన్ని వచ్చాయని కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది ఒక జిఆర్ఎల్ ఇచ్చారు. సో దీనిలో English marks with nine hundred marks వచ్చినటువంటి వాటిని మెన్షన్ చేస్తూ ఇచ్చారు. ఇక్కడ మనకి ఏంటంటే ఇది ర్యాంకింగ్ వైజ్ కాకుండా మొత్తం టోటల్గా ఇవ్వడం జరిగింది. దీనిలో కూడా మీరు మీ యొక్క ఇంగ్లీష్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, మీరు క్వాలిఫై అయ్యారా లేదా అని కూడా దీనిలో మీరు చెక్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ రెండు పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you Ron.